ఏఎంసీ చైర్మన్ అండాలు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా కొడకన్న ఒకటి.
పథకం తీసుకున్నా ఎందుకు తీసుకుంటారు? ఉన్నోళ్ళ కోసం ఇయ్యడానికా? కాదు కదా, పేదవాళ్ళకి ఉపయోగపడాలని చెప్పి పేదవాళ్ళ కోసం తీసుకుంటారు. ఇది పక్కా పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారైనా మంత్రులైనా ఎల్లవేళలా కృషి చేస్తూ ఇదే రకంగా ఆలోచనలు, అంటే ఏది చేస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచనలే చేస్తుండ్రు. ఇందులో భాగంగానే యువ వికాస్ స్కీమ్ కూడా మీ అందరికీ తెలిసి ఉంటది. తెలుసా? తెలియదా? కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదా? తెలియని వాళ్ళు తెలుసుకోండి. యువ వికాస్ స్కీము అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీతో పాటు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటే ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు, వేరే వర్గాల వాళ్ళైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కాకుండా వేరే వర్గాల వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కూడా ఈ యువ వికాస్కి అప్లై చేసుకోవడానికి అర్హులే. ఈ తేదీ అనేది కూడా ఫోర్టీన్త్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది అప్లై అప్లికేషన్స్ పెట్టుకోనికి. దీని ద్వారా యూత్ మొత్తము రాష్ట్రంలో ఒక ఐదు లక్షల మందికి ప్రయోజనం చెందుతారు తప్పకుండా. మూడు నుంచి నాలుగు లక్షల దాకా అప్లై చేసుకున్న వాళ్ళకి వస్తే యూత్ చాలా మందికి జాబ్లు ఉండట్లే. ఇట్లా జాబ్ లేని వాళ్ళకి గతంలో ఇంటికొక ఉద్యోగం అన్నారు, ఇంటికొక ఉద్యోగం ఏమో కానీ ఊరికొక ఉద్యోగం కూడా వచ్చిన దాఖలాలు లేవు. కానీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికెళ్ళి సంవత్సరంలో మొత్తం యాభై ఐదు వేల పైన ఉద్యోగాలని భర్తీ చేయడం జరిగింది. ఇంకా కూడా చేస్తారు ఫర్దర్ గా కూడా. అట్లనే వేరే యూత్ సంగతి ఏంది, ఉద్యోగాలు వచ్చేటోళ్ళకి మెల్లగా వస్తూనే ఉంటే అది వేరే విషయం. కానీ చాలా మంది ఉత్తర రోడ్లు పట్టుకొని తిరుగుతుండ్రు కదా, వాళ్ళ తల్లులు చాలా బాధపడుతుండ్రు. అరే పెళ్లి చేయాలంటే పిల్లనిచ్చేటోళ్ళు లేరు, మరి స్థిరపడకపోతే ఎట్లా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇది అప్లై చేసుకోండి. మూడు లక్షలు నాలుగు లక్షలు ఏదైతే వస్తుందో మీరు సొంతంగా మీ కళ్ళ ముందే అదేదైనా చిన్న బిజినెస్ పెట్టుకొని వాళ్ళు అభివృద్ధి చెందుతారు.